నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ఇప్పుడు తెలంగాణలో గత కొంతకాలంగా యునైటెడ్ బ్రావరీకి సంబంధించినటువంటి బీర్లు ఏదైతే కింగ్ ఫిషర్ బీర్లు ఉన్నాయో అవి గత కొంతకాలంగా నిలిపివేయటంతో కొంత మందుబాబులకి గత కొన్ని రోజులుగా షాకింగ్లోనే ఉన్నారు. కానీ ఇప్పుడు సీన్ కట్ చేస్తే ఒక రకంగా తీపి కబురు అని చెప్పాలి. ఇప్పుడు తెలంగాణలోకి కింగ్ ఫిషర్ బీర్లకి యునైటెడ్ బ్యావరేజ్కి సంబంధించినటువంటి బీర్లకు ఎంట్రీ కొంత సుగమం అవుతుంది. క్లియర్గా మనకు కనిపిస్తుంది. మద్యం కంపెనీలకు కిక్కు అంటూ కూడా తెలుస్తుంది. చెల్లింపు ధర 10 నుంచి 15% పెంపు దిగొచ్చినటువంటి బీర్ల కంపెనీ. రాష్ట్రంలో బీర్ల ఉత్పత్తి పునఃప్రారంభిస్తాం యునైటెడ్ బ్రెవరీస్ వెల్లడి. ధరలు పెంచాలని, బకాయిలు ఇవ్వాలని ప్రభుత్వానికి తొలుత యూబీ యునైటెడ్ బ్రెవరీస్ డిమాండ్ చేసింది. ఉత్పత్తులు నిలిపివేస్తున్నట్లు 8న ప్రకటన. ప్రభుత్వ కఠిన వైఖరితోనే వెనక్కి తగ్గిన సంస్థ. కొత్త కంపెనీలు వస్తే వాటా పోతుందనే గుబులు. సో దీంతో ఇప్పుడు యునైటెడ్ బ్రెవరీస్ దిగి వచ్చింది. మరోవైపు చెల్లింపు ధర 10 నుంచి 15% పెంపు, త్రిసభ్య కమిటీ అధ్యయన నివేదికలో సూచన. టీజీబీసీఎల్కు నివేదికను సమర్పించిన కమిటీ బోర్డు భేటీ, త్వరలో ప్రభుత్వానికి నివేదిక అందజేత. Cm Revanth Reddy Switzerland Davos నుంచి వచ్చాక నిర్ణయం అంటూ కూడా ఒక వార్త మనకు కనిపిస్తుంది. ప్రధానంగా ప్రముఖంగా రాష్ట్రంలో మద్యం తయారీ కంపెనీలకు చెల్లిస్తున్నటువంటి ధరలను 10 నుంచి 15% వరకు పెంచాల్సిందిగా ఈ అంశంపై అధ్యయనం చేసినటువంటి త్రిసభ్య కమిటీ సూచిస్తున్నట్లు తెలుస్తోంది. మద్యం కంపెనీలకు చెల్లించే ధరలను సమీక్షించేందుకు ప్రభుత్వం నియమించినటువంటి ఈ కమిటీ తన నివేదికను తెలంగాణ బేవరీస్ కార్పొరేషన్కు ఇటీవలే సమర్పించింది. దీనిపై ఉన్నత స్థాయిలో అధికారులు చర్చలు ప్రారంభమయ్యాయి. ఇప్పుడు టీజీబీఎస్ఎల్ బోర్డుకు సోమవారం సమావేశమై కమిటీ నివేదికపై ప్రాథమికంగా చర్చించింది. విదేశీ పర్యటనలో ఉన్నటువంటి Cm Revanth Reddy తిరిగి వచ్చేలోపు ఈ నివేదికను టీజీబీసీఎల్ ప్రభుత్వానికి అందించనుంది. ముఖ్యమంత్రి వచ్చాక ప్రభుత్వ నిర్ణయం తీసుకోబోతుంది. వాస్తవానికి మద్యం తయారీదారులకు ప్రభుత్వం చెల్లిస్తున్నటువంటి ధరలను ఎక్సైజ్ చట్టం ప్రకారం ప్రతి 2 ఏళ్లకోసారి సమీక్షించాల్సి ఉంటుంది. దీనికోసం ఇప్పుడు ఏదైతే కార్పొరేషన్ ఉందో గతంలోనే త్రిసభ్య కమిటీని నియమించింది. హైకోర్టు విశ్రాంత న్యాయమూర్తి అధ్యక్షతన ఏర్పాటు చేసినటువంటి ఈ కమిటీలో ఇప్పుడు ఆ కమిటీ అధ్యయనం చేసిన తర్వాత ఇప్పుడు ప్రభుత్వానికి ఒక నివేదిక సమర్పించే అవకాశం ఉంది. నివేదిక ప్రకారం చెల్లింపు ధర 10 నుంచి 15% పెంపుగా కొంత మనకు క్వశ్చన్ మార్క్తో వార్త కనిపిస్తుంది. ఇప్పుడు మద్యం కంపెనీలకు కిక్కు, మరోవైపు యునైటెడ్ బ్రావరీకి సంబంధించినటువంటి ఉత్పత్తులన్నీ కూడా తెలంగాణలో పునః ప్రారంభిస్తున్నట్టుగా కూడా ఆ కంపెనీ తెలియజేయటం, మరోవైపు కింగ్ ఫిషర్ బ్రాండ్లన్నీ కూడా అంటే యునైటెడ్ బ్రావరీకి సంబంధించినటువంటి బీర్ల బ్రాండ్లు ఏదైతే కింగ్ ఫిషర్ కానీ దానికి సంబంధించినటువంటి బ్రాండ్స్ అన్ని కూడా తెలంగాణలో తిరిగి మరొకసారి మార్కెట్లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నాయి. దీంతో మందుబాబులందరికీ కూడా ఒక రకంగా గుడ్ న్యూస్గానే ఖచ్చితంగా చెప్పాల్సిన పరిస్థితి. For more videos please watch hashtag U.